Hi friends, good evening. అందరికీ బిలేటెడ్ ఉగాది శుభాకాంక్షలు. ఏదైతే మనం అనుకున్నామో ఆఫ్టర్ ఏప్రిల్ 1 ఉగాది తర్వాత ప్రైజెస్ పెరుగుతాయి అని, అలాగే జరిగినాయి. ఒక్కొక్క వెంచర్లో 2000, ఒక వెంచర్లో 2500. ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ చేసిన కస్టమర్లు అయితే హ్యాపీగా సార్ thank you sir అని అన్నారు. ఎవరైతే తర్వాత చూద్దామని అన్నారో, సార్ మీరు చెప్పింది జరిగింది సార్ అని అన్నారు. బట్ ఇంకొంతమంది ఏదైనా ప్లాన్ చేద్దామా అని అడిగేటోళ్ళు ఉన్నారు. ఇంకొంతమంది డైలమాలోనే ఉన్నారు. ఇప్పటికైనా కూడా మించింది ఏం లేదు. చాలామంది రియల్ ఎస్టేట్ డౌన్ ఉందని ఇంకా భ్రమలోనే ఉన్నారు. మీరు ఏదైతే బంగారం తీసుకుందాం అనుకున్నప్పుడు అది తగ్గినప్పుడు ఎప్పుడైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తారో సేమ్ రియల్ ఎస్టేట్ కూడా అంతే. బంగారం కూడా ఇన్వెస్ట్మెంటే, ల్యాండ్ కూడా ఇన్వెస్ట్మెంటే. బట్ మీరు కొంచెం ఒక స్టెప్ ముంగటికేస్తే మాత్రం 100% రిటర్న్స్ వస్తాయి. ఇప్పటికైనా కూడా మించింది ఏం లేదు సార్. మీకు ఇంకొక అవకాశం ఉన్నది. RRR అనేది ప్రపోజల్లో ఉన్నది, మార్కింగ్ జరిగింది. బట్ ఇప్పుడు మాత్రం అది వన్స్ స్టార్ట్ అయిందంటే వాటి రేట్లు కూడా పెరుగుతాయి. వీలైనంత వరకు ఒక 2 ప్లాట్స్ మీ పిల్లల భవిష్యత్తు కోసం ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. Thank you.